అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు సంకల్పబలం స్థిరమైన సాధనతో ఉన్న స్థానం. అలకాపురికి మహేంద్రవర్ధనుడు మహారాజుగా తన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు ప్రజారంజకంగా. మహారాజు మహేంద్రవర్ధనుడికి చాలా కాలం తర్వాత ఎన్నెన్నో పూజలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు వంటివి చేసిన తరువాత జన్మించిన ఏకైక సంతానం అలకనందాదేవి. ఆమె ఎంతో సౌందర్య రాశి, సుకుమారి. ఆమెకు తన అందంతో పాటు తన స్వరం ఎంతో మధురంగా ఉండేది. ఆమె దేవునికి స్తోత్రాలు చెప్పినా, ఎవరితోనైనా మాట్లాడుతున్నా, ఓ గీతం ఆలపించినా సరే ఆమెను అలా మంత్రముగ్ధులై చూస్తుండిపోతారు, అది ఎవరైనా సరే. అంతటి లావణ్యవతి ఓ రోజున ఏదో కోల్పోయిన దాని వలె కూర్చొని ఉండగా మహారాజు యువరాణి దగ్గరకు వచ్చి, ఏంటి తల్లి అలా దిగులుగా ఉన్నారు మీరు? ఏంటి నాకు చెప్పు తల్లి, మా అమ్మవు కదూ అంటూ పరిపరి విధాలుగా బ్రతిమాలుతున్నారు. ఇది చూసిన మహారాణి సుదేష్ణాదేవి, ఇప్పుడు ఆమెకు కళ్యాణం చేసుకునే సమయం కూడా ఆసన్నమైంది మహారాజా, మరి మీరు అని అంటుంటే సుదేష్ణాదేవి మాటలకు అడ్డుపడి, ఏంటి నా తల్లికి అప్పుడే పెళ్ళీడు వచ్చిందా? నిన్న మొన్నటిదాకా చిన్నారి నేడు అప్పుడే ఇంత పెద్దదిగా, అంటే కళ్యాణం చేసుకునే అంత ఎప్పుడు ఎదిగింది నా చిట్టి తల్లి అన్నారు మహారాజు ఆశ్చర్యంతో. అవును, మహారాజైనా సర్వసాధారణ ప్రజలైనా సరే తమ సంతానం గురించి ఇలానే తాపత్రపడతారు అని అనుకుంటూ, అవును మహారాజా, ఆడపిల్లలు చాలా తొందరగా పెద్దవాళ్ళై అత్తారింటికి వెళ్ళిపోతారు మనల్ని వదిలేసి. అంతే, ఇది సృష్టి ధర్మం కదా. వీరిద్దరి సంభాషణ తనకు పట్టలేదు అన్నట్టుగా సుదీర్ఘ ఆలోచనలో ఉన్న యువరాణిని పట్టుకొని, అమ్మా అలకనంద, ఏంటి తల్లి అంతగా దేని గురించి నీ విచారం? నాతో చెప్పకూడదా?
అది ఏమి లేదు నాన్నగారు, నాకు ఇంకా ఇంకా ఏదో నేర్చుకోవాలని ఆశ. అదేంటని అర్థం అవడం లేదు. కనీసం మీరైనా నా సమస్యను పరిష్కరించండి. మీకు సంగీతం, సాహిత్యాల మీద మంచి అభిరుచి. వాటిల్లో పూర్తిగా ప్రావీణ్యం ఎంతో కష్టపడి సాధనతో సాధించారు. ఇంకేంటి తల్లి? అదే నాన్నగారు, ఇంకా సాధన చేయాలని అనిపిస్తున్నది. నేను గురువుగారిని అడిగి తెలుసుకుంటాను. మహారాజుకి జయము జయము. గురుదేవుల వారు విచ్చేశారు. ఆహా, ఎంతో సుదినం నేడు. మనం ఇప్పుడే గురుదేవులను తలుచుకున్నాము, వారే విచ్చేసినారు. అదే కదా మనపై భగవంతుని కృప అంటే. రా తల్లి, గురుదేవుని దర్శనానంతరం మీ సమస్యకు పరిష్కారం అడుగుతాము. గురుదేవా, మీకు ఇదే మా సాదర ఆహ్వానము. ఆసీనులు కండి. ప్రణామాలు గురుదేవా. దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ సిద్ధిరస్తు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. ఎందుకు నీవు అంత విచారంతో సంఘర్షణతో కనబడుతున్నావు? నేనున్నానుగా, అడుగు తల్లి. గురుదేవా, నాకు ఇంకా సంగీత సాహిత్య సాధన చేయాలని, నేను నేర్చుకున్న విద్యలను అందరికీ సరళంగా అర్థమయ్యేటట్లు రూపొందించాలని, అందరికీ అందుబాటులో ఉంచాలని నా జీవిత లక్ష్యంగా అనుకుంటున్నాను. మీరే మార్గదర్శనం చేయండి. మీరు ఏది చెప్తే అదే చేస్తాను. సెలవియ్యండి గురుదేవా, నాపై దయతో. చాలా సంతోషంగా ఉన్నది తల్లి. నా శిష్యురాలు గొప్పగా ఆలోచన చేయడం, ఆచరణలో పెట్టాలని తాపత్రయపడడం అనేది నన్ను సంతోషపెట్టింది. నీవు ఇక్కడికి పది యోజనాల దూరంలో గల అడవిలో ఉన్న సరస్వతీదేవి ఆలయం దగ్గర ఓ గురుకులం ఉంది. అక్కడ తుంబురుడనే మహర్షి ఉన్నారు. తన దగ్గరకు వెళ్ళు. తరువాత ఏమి చేయాలనేది ఆ మహర్షినే నిర్దేశిస్తారు. చిత్తం గురుదేవా.
తక్షణమే బయలుదేరుతాను. ఎవరక్కడ? యువరాణి గారికి అంగరక్షకులుగా వెళ్ళండి అన్నారు మహారాజు. అవసరం లేదు మహేంద్ర, ఆ దేవి ఉపాసకులకు ఆ తల్లి అండదండ ఉంటుంది. యువరాణి ఒక్కరే వెళుతారు. ఆశీర్వదించండి గురువర్య. నా ఆశీస్సులే కాదు, కరుణామయి అయిన దేవి కృప మీకు రక్షణగా ఉంటుంది. శుభం భూయాత్. వెళ్ళిరా తల్లి. అమ్మా, నాన్న, మీ కుమార్తెను ఆశీర్వదించండి. మీకు నేను మాట ఇస్తున్నాను. నా లక్ష్యం తొందరలోనే పూర్తి చేసుకుని వస్తాను. తదుపరి మీరు కోరుకున్నట్లే వివాహం చేసుకుంటాను, మీ అంగీకారంతోనే. సరేనా? నిశ్చింతంగా ఉండండి. మహానుభావ తుంబుర మహర్షి, మీరు కృపతో నాపై దయ ఉంచి నన్ను ఉద్ధరించండి, మీ శిష్యురాలిగా అంగీకరించండి అని ఎంతో వినయ విధేయతలతో నమస్కరించిన అలకనందాదేవిని చూసి ఇలా అన్నారు మహర్షి. నీవు సంకల్పించినది అంత సులభమైనది కాదు. అయినా దృఢ నిశ్చయంతో సాధన చేస్తే నీవు అనుకున్నది ఆ తల్లి కృపతో పొందగలవు. అయితే ఎంతో ఓర్పుతో కఠోర దీక్ష, కష్టాలతో కూడిన పరీక్షలను ఎదుర్కోవాలి. అందుకు సిద్ధమైతేనే నేను నిన్ను శిష్యురాలిగా అంగీకరిస్తాను. అలాగే గురుదేవా, ఇది నా సౌభాగ్యము. నేను ఎంతో పుణ్యం చేసుకుంటేనే మీరు నాకు గురుదేవులుగా లభించారు. నేను ఈ అవకాశం జార విడువలేను. నన్ను అనుగ్రహించండి. తుంబుర మహర్షి యువరానికి మంత్రోపదేశం చేసి ఎలా సాధన చేయాలో వివరించారు. అంతటా అలకనందాదేవి అటులనే సాధన చేయడం మొదలుపెట్టింది. ఎంతో కఠోరమైన సాధనలో అన్ని విఘ్నాలను జయించిన అలకనందాదేవికి గురుదేవులు తుంబులవారు తనకు తన వద్ద ఉన్న ఎన్నో దివ్య భవ్యమైన శక్తులను కూడా ప్రసాదించారు. తాను అనుకున్న దానికన్నా గురుదేవుల అనుగ్రహం ఎంతో ఎక్కువగా లభించిన ఆ తల్లి సరస్వతి దేవిని స్తోత్రిస్తుంటే మంత్రముగ్ధుడై గురుదేవులు ఆనందంతో పొంగిపోయినారు.
యశస్వీ భవ అంటూ ఆశీర్వదించి రాజ్యానికి పంపారు. యువరాణి రాకకై ఎదురు చూస్తున్న రాజ్యం మొత్తం తనకు స్వాగత సత్కారాలు చేసింది ఎంతో ఘనంగా. అంతేకాకుండా తనకు తగిన వరునితో వివాహం చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నారు తన తల్లిదండ్రులు. అతి త్వరలోనే వివాహం కూడా జరిగింది. ఎంతో సంతోషంగా ఉన్న ఓ రకంగా కొంచెం బాధ అనిపించింది మహారాజు మహేంద్రవర్ధనుడికి, సుదేష్ణాదేవికి, తమ కుమార్తెకు వివాహమై అత్తారింటికి వెళ్ళిపోతున్నందుకు. వీరిని గమనించిన ఆస్థాన గురుదేవుడు వచ్చి, అంతే మహారాజా, అదృష్టం దేవి కృప కలిస్తే ఇలానే అంతా ఆనందమయం. మీ వంశం చిరకాలం ఓ మధురమైన అరుదైన గొప్ప రాజ్యంగా కొనియాడబడుతుంది. మన యువరాణి అలకనందాదేవి సంకల్ప బలం, స్థిరమైన సాధన వలన సాధించిన ఉన్నతమైన స్థానం వలన మనం, మన దేశ ప్రజలు ఎంతో అదృష్టవంతులం అయినాము. మీరు ధన్యులైనారు ఇటువంటి పుత్రికను కలిగినందుకు. ఆ దేవి కృప ఎల్లవేళలా అందరిపై ఉండాలని ప్రార్థిస్తున్నాను. నమస్తే. శుభం లాభం.